హాయ్, హలో, నమస్తే, welcome back to our channel It's my Rajadhani. ఈరోజు నేను కెనడాలో అతిపెద్ద ఈవెంట్కి వచ్చాను. ఏంటంటే అది punjab వాళ్ళు అంటే సిక్కులు ఉంటారు కదా, వాళ్ళు జరుపుకునే vaisakhi event అనమాట. మనం ఉగాది ఎలా జరుపుకుంటామో అలా వీళ్ళు vaisakhi ఈవెంట్ని బాగా జరుపుకుంటారు. వీళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ పండగకి చాలామంది అంటే వీళ్ళ బంధువులు ఇక్కడ విదేశాల్లో ఉన్న బంధువులందరినీ ఇన్వైట్ చేసుకుంటారు. సో ఇది surreyలో ఉందన్నమాట. surrey మాకు కొంచెం దగ్గరే అనమాట. సో మేము ఈ event ఎలాగైనా ఈ సంవత్సరం ఎక్స్పీరియన్స్ చేద్దాము అని వెళ్ళాము. పోయినసారి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ యాక్చువల్గా ఈ ఈవెంట్కి 5 to 6 lakhs peoples వస్తారు. ఇంత జనాలలో మనం వెళ్ళగలమా అనుకొని వెళ్ళలేదు. బట్ ఒకసారి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో అనేసి ఈ ఇయర్ అయితే వెళ్ళాము. నేను భయపడినంతగా ఏమీ లేదు. వీళ్ళు చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. లైక్ ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తారు అని అనుకోలేదు. అంటే నేను ఎప్పుడు చూడలేదు కదా, భయంతోనే ఉన్నాను కదా. సో ఈసారి వెళ్ళాము. ఇక్కడ వీళ్ళు బాగా ఫుడ్ బాగా డొనేట్ చేస్తారనమాట, స్పాన్సర్ చేస్తారు వచ్చిన జనాలకి. సో ఎంత ఫుడ్ అంటే అసలు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఇక్కడ ఫుడ్ తినకుండా మాత్రం వెళ్ళరనమాట. అంత మంచిగా ఫుడ్ డొనేట్ చేస్తారు. ఫుడ్ స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. సో మేము ఫస్ట్ వచ్చేసి గురుద్వార్లకు వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని వచ్చాము. లైక్ మన సైడ్ దర్గాస్ ఉంటాయి కదా, అలాగే దర్గా లాగానే ఉంటుంది వీళ్ళ గురుద్వార్లో. అంటే వీళ్ళు ఒక గురుద్వార గ్రంథం ఉంటుందన్నమాట. ఆ గ్రంథాన్ని వీళ్ళు పూజిస్తారు. లైక్ మనం దేవుణ్ణి ఎలా పూజిస్తాం అలా వీళ్ళు గ్రంథాన్ని పూజిస్తారు. అసలు వీళ్ళ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే ఎంతమంది వచ్చినా నార్మల్గా గురుద్వార్లో అయినా కూడా ఫుడ్ బాగా పెడతారనమాట. లైక్ ఎవరికైనా సరే కడుపు నిండా ఫుడ్ పెట్టి పంపిస్తారు. సో ఇక్కడ అసలు ఎన్ని రకాల ఫుడ్ అంటే చాలా స్టాల్స్, కొన్ని వందల స్టాల్స్ పెట్టుకున్నారనమాట. లైక్ 5 lakhs to 6 lakhs peoples వచ్చారంటే వాళ్ళందరికీ సరిపడ్డ ఫుడ్ కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఎవ్వరు టేస్ట్ చేయకుండా మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళరు. అంత బాగున్నాయి. మేమైతే ఒక 2-3 రకాల ఫుడ్ అయితే టేస్ట్ చేసాము. తర్వాత మేము ఇక్కడ ఒక డ్రింక్ తాగామన్నమాట. ఇది మిల్క్తో చేస్తారు. వాళ్ళు అక్కడ నూరుతున్నారనమాట. బాదాం పౌడరు, మిరియాల పౌడరు అండ్ ఇలాచి అవన్నీ వేసి దంచుతున్నారు. సో చూడండి, వాళ్ళకు ముక్కులకు కూడా అసలు క్లాత్ కట్టుకున్నారనమాట. కట్టి దంచి ఆ పాలలో కలిపి ఆ పౌడర్ని మనకి ఇస్తున్నారు. చాలా బాగుంది. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత ఫుడ్ తిన్న తర్వాత డ్రింక్స్ తాగిన తర్వాత ఇలా ఈ పిల్లలు వాళ్ళ ట్రెడిషనల్కి సంబంధించిన ఈ కత్తిసాము లాంటివి చేస్తున్నారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అంటే పిల్లలకు ఇక్కడ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇలాంటి వాళ్ళ ట్రెడిషన్ అనేది వాళ్ళు మర్చిపోకుండా పిల్లలకి ఇలాంటివి నేర్పించారు. అబ్బాయి చూడండి, చిన్న బాబు అసలు కట్టెతో ఎంత మంచిగా తిప్పుతున్నాడు.
సో అలా కర్రలు తిప్పడము, కర్రసాము అంటామే అది, కర్రసాము తర్వాత కత్తిసాము కూడా చేశారు ఆ పిల్లలు ఇద్దరు. చాలా బాగా చేశారు. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారే ఈ గుర్రాలు అనమాట. ఈ గుర్రాలు <laughs> చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే చాలా పెద్ద గుర్రాలు. అసలు ఇక్కడ వీళ్ళు ఒక 3 గుర్రాలను తీసుకొని వచ్చారు. సో వాళ్ళు పట్టుకొని ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళిన వాళ్ళ అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగచ్చు అనమాట. సో నేను ఓన్లీ ఫోటోల కోసమే పెట్టారేమో అనుకున్నాను, బట్ వీళ్ళకి ఇది కూడా సమ్ ట్రెడిషన్లో భాగమే అనుకుంటాను. ఈ గుర్రాలు చాలా పెద్ద గుర్రాలు, చాలా బాగున్నాయి. నమన్ అయితే గుర్రాలు చాలా ఇష్టం మా చిన్న బాబుకి. వాడైతే ఎక్కుతానమ్మా అంటే వాళ్ళు ఆ గుర్రాలు చాలా అగ్రెసివ్గా ఉన్నాయంట, సో వద్దు అని అన్నారు. ఇక్కడ వీళ్ళు చూడండి, వాళ్ళందరూ కలిసి ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ మధ్యలో ఉన్న గుర్రం చూడండి, అసలు మనుషులలో కలిసిపోయిందనమాట. అది సేమ్ దాని ఫేస్ ఒక్కటే కనిపిస్తుంది. గుర్రాలు అయితే చాలా బాగా, చాలా నున్నగా, చాలా పెద్దగా భలే ఉన్నాయి. సో వీళ్ళకి ఆ గుర్రాలతో ఫోటో దిగడం అనేది వీళ్ళ కల్చర్లో ఏమన్నా భాగమేమో మరి నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. బట్ వాళ్ళందరూ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చేసి మంచిగా ఫొటోస్ దిగుతున్నారు. ఆ గుర్రాలు కూడా బాగా సహకరించాయి. సో అవన్నీ వాళ్ళ కల్చరల్కి సంబంధించిన కొన్ని ఈవెంట్స్ అవి చూసేసాము. చూసిన తర్వాత ఇంకా ఇక్కడ ఏదో చిన్న షాపింగ్ ఉంటే చూస్తున్నాం అనమాట. మనం తిరునాళ్ళకి, ఉరుసులకి అట్లా వెళ్ళినప్పుడు షాపింగ్ ఉంటుంది కదా, అలా వీళ్ళు కొన్ని కొన్ని షాపింగ్స్ పెట్టుకున్నారు. సో అవి చూసాము. కొన్ని అయితే ఫ్రీగానే ఇస్తున్నారు. తర్వాత మేము ఇక్కడ చూస్తున్నామే, ఇవి వాళ్ళకి సంబంధించిన కత్తులు అనమాట. సో వాళ్ళకి ఈ కత్తి అనేది మెయిన్ అనుకుంటాను. వాళ్ళు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ లేడీస్ కానీ అందరూ మనకి హిందూస్ జంజం వేసుకుంటారు కదా, అలా జంజం లాంటి సమ్ తాడు, జంజం కాదు సమ్ ఏదో తాడు లాంటిది వేసుకొని దానికి కత్తి పెట్టుకొని ఉంటారనమాట. అది వాళ్ళ ట్రెడిషన్లో భాగము. సో ఇక్కడ రకరకాల కత్తులు ఉన్నాయి, చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయన్నమాట. సో మేము ఏమేమి ఉన్నాయి అనేసి మొత్తం ఒకసారి ఇలా చూసేసాము. తర్వాత ఇక్కడ చూడండి, ఈ ఇనుపవి కనిపిస్తున్నాయి, ఇవి కడాయిలు, ఇవన్నీ ఏంటి ఇవి అని వెళ్ళి చూసాము. ఒక్కొక్కటి చూస్తే ఎంత బరువు ఉన్నాయంటే అంత బరువు ఉన్నాయి అసలు అవి. ఈ Vaisakhi ఈవెంట్లో మేము అన్నీ కవర్ చేయలేదు, బట్ కొన్ని మాత్రం అన్నీ చూసుకున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.